ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్, మంచినీళ్ళలో ఫెయిల్, పొలాలకు నీళ్ళు ఇవ్వడంలో సాగునీళ్ళలో ఫెయిల్, కరెంటు సరఫరాలో ఫెయిల్, రైతు బంధులో ఫెయిల్, విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్, ఫెయిలేనా? ధాన్యం కొనుగోళ్లలో ఫెయిల్, పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్, భూముల ధరలు పెంచడంలో ఫెయిల్. మరి దేంట్లో పాస్ అయిండ్రు?
బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కాంగ్రెస్ మీద నిప్పులు చెరిగిన కేసీఆర్ రేవంత్ రెడ్డి పేరు కనీసం ఎత్తలేదు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఈ సభ ద్వారా బలం బలగం ఏంటి అని కేసీఆర్ ప్రూవ్ చేశారు. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం రగులుతున్న అనేక విషయాలను తన ప్రసంగంలో ప్రస్తావించారు కేసీఆర్. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ఉద్దేశం తనకు లేదని కూడా చెప్పారు.
ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉన్నాడు, దుబ్బాక ఎమ్మెల్యే. ఆయనతో ఎవరో హైదరాబాద్లో మాట్లాడితే, అన్న ఇంకా మూడేళ్ళు భరించానే ఈ గవర్నమెంట్ అని మాట్లాడింది. ఆయన మాట చెప్పిండు విలేకరులు, అదే చూసారా మా గవర్నమెంట్ పడగొడతారట. మేమెందుకు పడగొడతాం రా భయ్, మాకేమైనా కాల్చేరు గులగుల పెట్టినా? మేమా కిరికిరి పని చెయ్యం బిడ్డ, మీరే ఉండాలి, ఓట్లు తీసుకున్నారు, చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు, అంతే కదా. మేము పడగొట్టం, మీ గవర్నమెంట్ పడగొట్టం, ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తిగా అర్థం కావాలి.
దాదాపు గంటపాటు సాగిన కేసీఆర్ ప్రసంగం ఈ మధ్యకాలంలో ఆయన చేసిన సుదీర్ఘ ప్రసంగాల్లో ఒకటిగా నిలిచింది. ఈ స్పీచ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరును కేసీఆర్ ఒక్కసారి కూడా ప్రస్తావించకపోవటం హైలైట్. కాంగ్రెస్ విధ్వంసకర రాజకీయాలు చేస్తోందంటూ కేసీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. అయితే గంటపాటు సాగిన సుదీర్ఘ ప్రసంగంలో ఎక్కడా రేవంత్ రెడ్డి పేరును ఆయన నోట పలకలేదు. దాదాపు ఏడాదిన్నరగా తెలంగాణ అసెంబ్లీలోనూ రేవంత్ రెడ్డిని నేరుగా ఎదుర్కోవటానికి కేసీఆర్ ఇష్టపడటం లేదని, వ్యూహాత్మకంగా అసెంబ్లీకి దూరంగా ఉంటున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు.
కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి, ఏ నీ కాయగూరకుడు ముచ్చట్లు తింటానికా? పిల్లలు అడిగితేనే మీకు జవాబు చెప్తలేరు, పిల్లలు అడిగితేనే చెప్తలేరు. ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు తడుముకుంటాడు. నీకెందుకు బాధ? నువ్వు తీసుకుంటేనే నీకు బాధ ఉండాలి కదా. లేచి పేదలు ఉల్లి పెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో.
ఇప్పుడు వరంగల్ సభలో కూడా రేవంత్ పేరును ప్రస్తావించకుండా జాగ్రత్త పడటం చూస్తుంటే రేవంత్ రెడ్డిపై కేసీఆర్ ఏదో ఒక బలమైన అస్త్రాన్ని సిద్ధం చేసుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. ఈ పరిణామం తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. కేసీఆర్ వ్యూహం వెనుక ఆంతర్యం ఏంటనే దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా విమర్శించకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకోవటం ద్వారా కేసీఆర్ ఎలాంటి రాజకీయ ప్రయోజనం ఆశిస్తున్నారు అనేది తెలియాలంటే ఇంకొద్ది రోజులు ఎదురు చూడాల్సిందే మరి.
మీకు అండగా కేసీఆర్ ఉంటాడు, బీఆర్ఎస్ ఉంటుంది, అందరం ఉంటాం. ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను, నేను బయలుదేరుతా.
యాందాకైనా మంచిదే, ఎవరెవని సంగతి ఏందో, ఎవరైనా లెక్కేందో అన్ని కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా.